నూతన సంబంధాలు 5వ అధ్యాయం 22వ వచనం నుండి, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమును తెచ్చుకున్నాను.
స్త్రీలు పురుషులకు లోబడి ఉండాలి. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా ఇది? అన్ని చోట్ల ఉన్నదే. ఎక్కడైనా చెప్పేది అదే కదా. మరి ఇక్కడ ఇది నూతన సంబంధం ఎలాగైంది? ఇది నూతన సంబంధం ఎలాగైంది? ఇది దానికి చిన్న మెలికెట్టాడు అక్కడ. స్త్రీలారా మీరు లోబడండి అనలేదు.
క్రీస్తునకు వలె
అది ప్రభువుకు లోబడుతున్నావు కదా, ప్రభువుకు లోబడినట్లుగా పురుషులకు లోబడు.
సంఘము క్రీస్తునకు లోబడి.
ప్రపంచంలో ఏ ఇతర మతం చెప్పలేదు ఇలా. నీకు ఒక ప్రభు ఉన్నాడు, ఈక్వల్ టు your husband. ప్రభువునకు వలె. మరి అప్పుడు పురుషులతో మాట్లాడుతున్నాడు 25వ వచనంలో. పురుషులతో ఏం చెప్పాడు?
భార్యలను ప్రేమించారు.
మీరు మీ భార్యలను ప్రేమించుడి, ఇది కామన్ వర్డ్ ఇది. మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
క్రీస్తు సంఘమును ప్రేమించు.
క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు. అన్ని బాగున్నప్పుడు కాదు, అన్ని బాగున్నప్పుడు ప్రేమించడం కాదు. అది కళంకమైన, అది బుడతైన, అలాంటిది మరి ఏదైనా లేకుండా ఉంచడం కొరకు అలాంటి స్థితిలో కూడా ప్రభు ప్రేమించాడు.
అక్షయం.
ఓ పురుషుడా, నువ్వు నీ భార్యను నీ సొంత శరీరము వలె అన్నాడు 29, 30 వచనాల్లో. తన శరీరమును ద్వేషించేవాడు ఎవడును లేడు గాని ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకొనును. మనం క్రీస్తు శరీరమునకు అవయవమై ఉన్నాము కనుక అలా క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు.
ఈ హేతువు చేత
కాబట్టి తన శరీరమును ద్వేషించేవాడు ఎవడునూ లేడు గాని ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకుంటున్నాడు. నీ సొంత శరీరంలో నీ భార్యను ప్రేమించు.
సమాజంలో బయట ఎక్కడా కూడా ఈ బంధం లేదు. భార్యను ప్రేమించు అంతవరకు అన్ని మతాలు చెప్తున్నాయి, అన్ని కులాలు చెప్తున్నాయి, అన్ని దేశాలు చెప్తున్నాయి. నీ భర్తకు లోబడి ఉండు, చాలా మంది చెప్తున్నారు ఇదే మాట. కానీ ఇక్కడ నూతన బంధం ఏంటి? ఇక్కడ ప్రభువుకు లోబడినట్లుగా నీ భర్తకు లోబడు, నీ సొంత శరీరాన్ని ప్రేమించినట్టుగా నీ భార్యను ప్రేమించు. అది కళంకమైన ముడతైనా ఎలాంటిదైనా నువ్వు ప్రేమించు. కాబట్టి ఇందులో పెద్ద ఆర్గ్యుమెంట్, ముందు లోబడాలా, ముందు ప్రేమించాలా, ప్రేమించాలా లోబడాలా, లోబడాలా ప్రేమించాలా, ఓ రోజు డిబేట్ ఇది. సంఘం ముందు ప్రభుకు లోబడిందా? ఆయన ముందు సంఘాన్ని ప్రేమించాడా? ఆయన ప్రేమించాడు, పోషించేవాడు, సంరక్షించేవాడు. కాబట్టి అద్భుతమైనటువంటి సంగతి కదా. ప్రభువునకు వలె ఆ మాట అక్కడతోనే విడిచిపెట్టేలేదు. 5వ వచనం చూడండి ఒకసారి, 6వ అధ్యాయం 5వ వచనం. దాసులారా, దాసులకి యజమానికి మధ్య నుండే బంధం.
యథార్థమైన హృదయం గలవారై
సాధారణంగా మేనేజ్మెంట్కి వర్కర్స్కి పడదు, ఎక్కడ పడదు. మేనేజ్మెంట్ అంతా ఒకటే, ఈ వర్కర్స్ అందరూ ఒకటి. వాళ్ళకు వ్యతిరేకం వీళ్ళు, వీళ్ళకి వ్యతిరేకం వాళ్ళు. కానీ నూతన సంబంధాల్లో నువ్వు దాసుడు, నువ్వు ఒక వర్కర్ అయితే, దాసులారా యథార్థమైన హృదయం గలవారై భయముతోనూ వణకుతోనూ క్రీస్తునకు వలే.
శరీర విషయమై
క్రీస్తు దగ్గర ఎలాగైతే భయంతో వణుకుతో నువ్వు ఉంటావో అలాగే భయముతోనూ వణకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండండి.
శరీర విషయమైన మీ యజమానులైన విధేయులై ఉండుడి.
అంటే అప్పుడు బాస్ దగ్గర నటించడానికి కుదురుతుందా? పోనీ భర్త దగ్గర అంటే భర్త విషయం అయితే ప్రభువుకులా భర్తకు లోబడి అన్నాడు. ఇప్పుడు ఒక వర్కర్ని యజమానికి ఎలా లోబడమన్నాడు? నువ్వు భయపడు, వణుకు, ఎలాగా? అదిగో క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండండి. మరో చోట ఏమన్నాడంటే ముష్కరులైన మీ యజమానులు కూడా భయపడండి అన్నాడు.
మంచివారికి
ముష్కరులైన మీ యజమానులకి.
ఎక్కడన్నా ఐడియా ఉందా మీకు? అది పేతురు పత్రిక, పేతురు పత్రిక 2వ అధ్యాయంలో, పేతురు పత్రిక మొదటి పేతురు 2వ అధ్యాయం 18వ వచనం.
పనివారులారా, మంచివారును సాత్వికులైన వారికి
పనివారులారా, మంచివారును సాత్వికులునైన వారికి మాత్రము గాక ముష్కరులైన మీ యజమానులకును పూర్ణ భయంతో లోబడి ఉండుడి.
ముష్కరులైన మీ యజమానులను
ఇది నూతన బంధం. ఇది అలాంటి వర్కర్తో ఏ యాజమాన్యానికైనా తలనొప్పి ఉంటుందా? నటించొద్దు అన్నాడు. నటించొద్దు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో మనుషులను సంతోషపెట్టువారు చేయనట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. హార్ట్ఫుల్ గా పనిచేయి. నువ్వు వర్కర్ అయితే యజమాని వచ్చినప్పుడు పనిచేసి, యజమాని బయటకు వెళ్ళగానే మళ్ళీ ఆటలాడుకుని, మళ్ళీ యజమాని వచ్చినప్పుడు ఇప్పుడు అంతా ఇదే కదా తలనొప్పి. బయట ఒక పనివాడిని పెట్టుకుంటే పనివాడితో పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు కాపలా కాయాలి. నువ్వు ఎంత కాపలా కాసినా వాడు ఏదో టైంలో ఆడుకుంటాడు. కానీ నేనేం చెప్తున్నాడు ఇప్పుడు నూతన బంధాల్లో? ప్రభువుకు భయపడినట్టుగా హృదయపూర్వకంగా సేవ చేయి. 9వ వచనంలో యజమానులారా, ఇప్పుడు యజమానికి బానిసకి మధ్యలో, యజమానికి దాసుకి, మీకును మీ క్రింద పనిచేసే వర్కర్స్కి కూడా యజమానుడైనటువంటి వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించటమాని
మీకు వారికి యజమానుడైన ఆయనకు పక్షపాతం లేదు ఎరిగిన వారే వారిని బెదిరించడం మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించారు.
ఆ ప్రకారమే అలా ప్రవర్తించు. బెదిరించొద్దు, నీ కింద వర్కర్ని బెదిరించొద్దు. నువ్వు ఎలా చేసేస్తే పని తీసేస్తాను, ఉద్యోగం పోతుంది, ఈ బెదిరింపొద్దు. కఠినంగా పనిచేయొద్దు, పక్షపాతం చూపించొద్దు. నూతన సంబంధాలు. ఈ కమిట్మెంట్ ఎవరికి వస్తుంది? ఇది 1 2 3 లేకుండా ఇది వచ్చేస్తుంది ఒకేసారి. ఒక సమాజంలో ఒక వర్కర్వే, లేదా సమాజంలో ఒక భర్తవే, సమాజంలో ఒక భార్యవే, సమాజంలో ఒక మేనేజర్వే. అప్పటికప్పుడు ఇది ఎలా అడాప్ట్ చేసుకుంటారు? రాలేదు అలాగా.
అలాంటి వర్కర్లు ఉన్నారనుకోండి ఫ్యాక్టరీలో, ఆ యజమాని ఎంత ఆనందంగా ఉంటాడు. ఇలాంటి నూతన సంబంధం కలిగినటువంటి యాజమాన్యం ఉందనుకోండి, ఆ వర్కర్లు ఎంత ఆనందంగా ఉంటారు. నూతన సంబంధాలు కలిగినటువంటి భర్త కలిగినటువంటి కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబం ఎంత ఆనందంగా ఉంటుంది. పిల్లల గురించి మాట్లాడుతూ 6 అధ్యాయం 1 వచనంలో, పిల్లలారా
ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై విధేయులై
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి.
ఇది ధర్మమే.
ఎప్పుడు వరకు?
జీవితం.
ఎప్పుడు వరకు అనేది ప్రశ్న. బాంధవ్యం ఉన్నంత వరకు అయితే అలా కుదురుతుంది. మరి ఎప్పుడు ఆలోచించాలి. అంటే ఇప్పుడు తండ్రి బ్రతుకున్నంత వరకునా, తల్లి బ్రతుకున్నంత వరకునా, పెళ్ళి అయ్యేటంత వరకునా? ఇప్పుడు ఒక స్త్రీ ఉంది, పెళ్ళి అయ్యింది, భర్త కిందకి వెళ్ళింది. స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడమన్నాడా? స్త్రీలారా మీ మాంగారికి లోబడండి అన్నాడా? స్త్రీలారా మీ అత్తగారులకు లోబడండి అన్నాడా? స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడండి. అప్పుడు వరకు తండ్రికి లోబడింది, అప్పుడు వరకు తల్లికి లోబడింది, ఇప్పుడు పెళ్ళి అయ్యింది, ఎవరికి లోబడాలా? భర్తకు లోబడి బ్రతకాలా? పెళ్లి చేసేటంత వరకు తల్లిదండ్రుల బాధ్యత. పెళ్లి వాళ్ళ ఇష్టం కాదు, పెళ్లి ఎవరి ఇష్టం వాళ్ళది కాదు, పెళ్లి చేసుకునే వాళ్ళ ఇష్టం కాదు. పెళ్లి చేయడం తల్లిదండ్రుల బాధ్యత. అది నువ్వు అడగకపోయినా నిన్ను కన్నారు, నువ్వు అడగకపోయినా నీ అవసరం తీర్చారు, వాళ్ళకి ఏది మేలు అనుకుంటే అది నీకు చేశారు, నిన్ను వృద్ధిలోకి తీసుకొచ్చి ప్రయోజకుని చేశారు. నువ్వు అడగకపోయినా నీకు ఏది బెస్టో తీసుకొచ్చి పెడతారు నీ పేరెంట్స్. కాబట్టి పిల్లలారా, మీరు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి. ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు లోబడుతున్నారు, కొద్దిగా ఎదిగేటప్పటికి మమ్మీ మీరు పూర్వకాలం మనుషులు, మీరు పల్లెటూరు వాళ్ళు, మేము మీకంటే ఎక్కువ చదువుకున్నాం, ఇది పరిస్థితి. పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చింది అనుకోండి, జీవితకాలం కాపురం చేసింది నేనా నువ్వా అంటుంటే పేరెంట్స్ అవుట్. అవును కదమ్మా, నువ్వే కదా కాపురం చేసేది, సరే నీ ఇష్ట ప్రకారం కానీ అన్నప్పటికి ఏమవుతుంది, ఇబ్బంది పడుతుంది.
పిల్లలారా, మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి, విధేయులై ఉండుడి. ఎస్, కరెక్ట్. వాళ్ళు బ్రతుకున్నంతకాలం నువ్వు విధేయుడుగానే బ్రతకాల. కానీ వివాహం అనంతరం ప్రయారిటీ తగ్గుతుంది. వివాహం అనంతరం పేరెంట్స్ వారి పరిధిని వారు గుర్తించాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఉమ్మడి కుటుంబాల్ని ప్రోత్సహించడం లేదు, జాయింట్ ఫ్యామిలీని ప్రోత్సహించడం లేదు. పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకుని వారి ఏకదేహమయ్యుందురు. ఇదిగో స్త్రీ స్వజనమును తండ్రి ఇంటి వారిని మర్చిపోతుంది. వారు సపరేట్ అవుతున్నారు. వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకాలా. కాబట్టి ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్నాడు. Commandments with promise, promise with commandment. బైబిల్లో మనకు ప్రామిస్లు ఉన్నాయి, కమాండ్మెంట్స్ ఆజ్ఞలు ఉన్నాయి. కానీ దీన్ని promise with commandment, this is the first అన్నాడు. వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో ఇది మొదటిది. నీ తల్లిని తండ్రిని సన్మానించు, చచ్చేటంత వరకు సన్మానించు, భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావు. తండ్రులారా, 4వ వచనంలో 6:4 ఏం చెప్పాడు అక్కడ?
మీ పిల్లలకు కోపం
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక.
మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణలోను
కోపం రేపక. మరి కోపం రేపకూడదంటే ఎలా మరి? ఇది నూతన బంధం. ఇది నూతన బంధాల్లో కోపం రేపకుండా ప్రభు శిక్షణ బోధలు పెంచాలి. సాధ్యమా? కోపం రేపకుండా అంటే కొట్టకుండానేనా, గద్దించకుండానా, బుద్ధి చెప్పకుండానా? అంటే వాళ్ళు చేసే ప్రతిదానికి ఒత్తాసు పలుకుతానా? కోపం రేపక అంటే ఏంటి? ఎలాగా నువ్వు చెప్పేదానికి వాళ్ళు కన్విన్స్ అవ్వాలి, అప్పుడు కోపం రాదు. నేను తండ్రిని కాబట్టి నేను చెప్పకూడదు, నిజమే కదా మా నాన్న చెప్పింది కరెక్టే కదా, అమ్మ చెప్పింది కరెక్టే కదా అనిపించేలా కన్విన్స్ చేసి చెప్పాలి, అప్పుడు కోపం రాదు. వాడికి ఎందుకు చేయాలో తెలియక, ఎందుకు కొడుతున్నాడో తెలియక, ఎందుకు శిక్షిస్తున్నాడో తెలియక, ఎందుకు అలా ఇలా చేయమన్నాడో తెలియక అప్పుడు కదా కోపం వచ్చేది. వాడి అభిప్రాయం ఒకటి, నాన్న చెప్పింది ఇంకోటి, ఇది రెండు కుదిరితే లేదు, పిల్లడు కోపం వస్తుంది. మీ పిల్లలకు కోపం రేపక ప్రభు శిక్షలో బోధలో వారిని పెంచండి. అవి బాబు, ఇది చిన్న సంగతి కాదండి. ఇది దాన్ని ఆలోచించగలిగితే పిల్లలకు కోపం రేపకు అందులో నీ సహనం అంతా ప్రయోగించాలి, నీ భావ వ్యక్తీకరణ అంతా అందులో నువ్వు ప్రయోగించాలి. నూతన బంధం ఇది. మీ భార్యలను నిష్ఠూర పెట్టకూడదు అన్నాడు కొలసి పత్రికలో. మీ పిల్లల్ని నిష్ఠూర పెట్టొద్దు, కోపం రేపొద్దు. అంటే నువ్వు చెప్పేదానికి నీ భావానికి వాడు ఏకీభవించాలలో, దానికి మోటివేట్ అవ్వాలా, దానికి కన్విన్స్ అవ్వాలా. కరెక్టే, మా నాన్నగారు చెప్పింది కరెక్టే అనుకోవాలి. అప్పుడు వాడు అనుకునే అభిప్రాయానికి తండ్రి వ్యతిరేకంగా చెప్పినా వాళ్ళు కన్విన్స్ అయితే కోపడరు. లేకపోతే ఎలా ఉంటుందండి, మా నాన్న ఎప్పుడు ఇంతే, నాకు నచ్చందే చేయమంటాడు, నాకు వద్దన్నదే చేయమంటాడు. కోపం రాదప్పుడు కోపం రేపకుండా పెంచాడు. కాబట్టి ఇందులో స్త్రీలకి పురుషులకి నూతన సంబంధాలు, భార్య భర్త, అలాగే పిల్లలకి తండ్రులకి, అలాగే దాసులకి యజమానులకి, అన్ని నూతన బంధాలు అన్నమాట. కాబట్టి మర్చిపోవద్దు. చివరిగా ఒక పాయింట్ చెప్పి ముగిస్తాను. ఇప్పుడు సంఘపు నాయకత్వం అనేది, సంఘంలో నాయకత్వం వస్తుంది చూసారా, అంటే సువార్థికులు కానీ, పరిచారకులు కానీ, సంఘ పెద్దలు కానీ, ఇలాంటి వారు ఇదిగో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న స్థానిక సంఘంలో నుండి రావాలన్నమాట. నూతన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడేటువంటి అదిగో నూతన సమాజంలో నుండి, నూతన స్వభావాన్ని ప్రాక్టీస్ చేసే ఆ సమాజంలో నుండి, నూతన బాంధవ్యాలని కరెక్ట్గా నిలుపుదల చేసుకునే ఆ సమాజంలో నుండి, అందులో నుండి సువార్థికులు రావాలి బయటికి. వాళ్ళ ప్రపంచానికి వెళ్ళి వాక్యం చెప్పాలి. అందులో నుండి సంఘ పెద్దలు రావాలి. మరి అప్పుడు అందుకే కదా అంటాడు, సంఘమునకు వెలుపటి వారి ఎడలా కూడా మంచి సాక్షి ఉండాలన్నాడా? ఎవడైనా తన ఇంటి వారిని బాగుగా ఏమనేరకపోయినా దేవుని సంఘమును ఎలా పాలించును? నీ బంధాలే సరిగా లేవనుకోండి నీ ఇంట్లోని, నువ్వు సంఘ పెద్దలు ఎలాగవుతావు? అసలు నీ స్వభావమే సరిగా లేదనుకోండి, బయట వారి చేత మంచి సాక్ష్యం ఎలా పొందుతావు? అసలు నువ్వు నూతన సమాజమే కాలేదనుకోండి, పక్షపాతం ఉంటే నువ్వెలా కుదురుతుంది? కాపరికి పక్షపాతం కుదురుతుందా?
కాబట్టి దయచేసి ఆలోచించండి, క్రీస్తు ప్రభు సంఘం ఎంతో ఉన్నతమైంది, పరలోకానికి వారసులు సిద్ధం చేసేది. దేవుని యొక్క అనాది సంకల్పం, మానవ అభిప్రాయాల నుంచి పుట్టింది కాదు. ఈరోజు క్రీస్తు సంఘం అని చెప్పేసి ఒక బోర్డు పెట్టేసుకుని రోమా 16:16 వేసేసి ఇది క్రీస్తు సంఘం అంటే ఎలా కుదురుతుంది? అది నూతన సమాజం కాకుండా, లేకపోతే నూతన ప్రజలు కాకుండా, నూతన సృష్టి కాకుండా, నూతన స్వభావం అందులో లేకుండా, నూతనమైన బంధాలు అందులో లేకుండా, కామన్లీ పీపుల్లా బ్రతికేసి పరలోకంలో కూర్చున్నామని చెప్తే ఎలా కుదురుతుంది? మన పౌరస్థితి పరలోకమందు ఉందంటే ఎలా కుదురుతుంది? కాబట్టి బ్రతుకున్నంతకాలం మనం మోసపోతాం, మోసపోతూనే ఉంటాం, మోసం చేస్తూనే ఉంటాం. చివరికి నిత్యత్వాన్ని కూడా కోల్పోయే ప్రమాదం. మర్చిపోవద్దు, ఎఫెసులో సంఘం ఏర్పడింది ఉన్నతమైన స్థాయిలో, అద్భుతమైనటువంటి ప్రేమలో. కానీ దీని ముగింపు దగ్గరకు వచ్చేటప్పుడు ప్రకటన గ్రంథంలో ఇది కనబడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ మాటను పట్టుకుని చరిత్రకారులు దీన్ని తవ్వడం మొదలెట్టారు. తీరా ఏం చెప్పారంటే ఆ సంఘం తర్వాత డిస్మిస్ అయిపోయింది, లేదు సంఘం లేదు. ఎందుకంటే ఇదిగో చెప్పాడు ఆయన, ఏ స్థితిలో నుండి పడితేవో నన్ను జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు మరలా చేయము. నీవు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును అన్నాడు.
నేను నీ దీపస్తంభమును తీసివేతును.
హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, ప్రేమతో కార్యక్రమాలు జరిగించేటువంటి పరిశుద్ధులు ఆ స్థానిక సంఘంలో లేకపోతే ఏదో ఫార్మాలిటీగా ముఖస్థుతికి, మొక్కుబడికి, ముఖస్థుతికి పరిశుద్ధులు, ముఖస్థుతికి ఆరాధన, ముఖస్థుతికి బాప్తీసాలు, ముఖస్థుతికి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఎక్కువ కాలం నిలబడడానికి అవకాశం లేదు. చరిత్రలో అలాంటి అనేకమైన ఉన్నాయి. కాబట్టి మనం ప్రభు సంఘంగా మనం ముందు కొనసాగుతూ ఉన్నాం. జాగ్రత్తగా జీవితాన్ని పరిశీలించుకుని ముందు కొనసాగాలని కోరుకుంటూ ఇంతటితో వాక్యాన్ని ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.